మీడియా మీడియా నమస్కారం అదే ఈ అక్రమ కేసులు పెట్టే శివిరెడ్డి భాస్కర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ లీడర్ల పైన లేని వారి పైన కూడా సంబంధం లేనిపోయిన కేసులు కూడా పెట్టడం జరిగింది దానిపైన కూడా సాక్ష్యాలతో ఎస్పీ గారిని కలిసి వివరించడం జరిగింది అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఏది ఉన్నా కూడా మా మేము తప్పు చేస్తుంటే మేము పోలీస్ అధికారుల దగ్గర వస్తే దాన్ని రెడీగా ఉన్నామని కూడా చెప్పడం జరిగింది నిన్న ముప్పై ఆరు మంది ఇచ్చినటువంటి కేసుకు సంబంధించి ఏ ఒక్కరు కూడా లేరని దానికి ఎక్కడెక్కడ ఉన్నారు దానికి సంబంధించిన సాక్ష్యాలు కూడా పోలీస్ అధికారి వద్ద ఎస్పీ గారు దృష్టికి తీసుకొని వచ్చి ఇచ్చటం జరిగింది సార్ గారు నేను పరిశీలిస్తానని చెప్పారు పరిశీలించి దాన్ని మీకు న్యాయం చేస్తాం హండ్రెడ్ పర్సెంట్ తప్పు చేసిన వాళ్ళు మేము వదలం తప్పు చేయకుంటే మా వాళ్ళు అయినంత వరకు మేము చూస్తామండి తప్పు చేసిన వాళ్ళు ఎవరిని వదలం అని చెప్పారు సార్ సార్ అది చేస్తే చాను థ్యాంక్స్ సార్ అని చెప్పి రావటం అంటే ఎవరు మాకు ఉండే విజువల్స్ ఎవరు ఉంటే వాళ్ళకి కడతామండి లేని వాళ్ళు మేము ఎందుకు చేస్తాం అన్నారు అది చేసే చాలు సార్ అన్న ఎందుకంటే ముప్పై ఆరు మంది ఎవరు లేరు నేను జరిగిన వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్లో ఎవరు ముప్పై ఆరు మంది ఎవరు లేరు అది సాక్ష్యాలు ఉంది అది సార్ దృష్టికి తీసుకుని కొన్ని ఎవిడెన్స్ థ్యాంక్స్